అంగన్వాడీ వ్యవస్థ ఇది మహోన్నతమైన వ్యవస్థ. ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి anganwadi workers, anganwadi helpers, mini anganwadi workers వాళ్ళు చేస్తున్న సేవలు ఆషామాషీ సేవలు కాదు, చాలా ప్రశంసనీయమైన సేవలు చేస్తున్నారు. కానీ వాళ్ళ గౌరవవేతనం కానీ మిగతా అనేక సమస్యలతో వాళ్ళు సతమతమవుతున్నారు. వాళ్ళు ఒక టీచర్గా, ఒక తల్లిగా, ఒక నర్సుగా, ఒక డాక్టర్గా రకరకాల పాత్రలు పోషిస్తున్నారు. కానీ ఇన్ని పాత్రలు పోషిస్తున్నా పూర్తిగా దీని మీదనే డిపెండ్ అయి ఉన్నారు, ఇంకా వేరే పని చేసుకోలేరు. కానీ వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ గౌరవవేతనం చాలా స్వల్పం. మిగతా అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి వచ్చేసి రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, గ్రాట్యుటీ లేదు, తర్వాత వచ్చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, పెన్షన్ లేదు. దీనికి తోడు వీళ్ళకి వచ్చేసి ప్రస్తుతం అందరికీ అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు అందడం లేదు వీళ్ళకి. కాబట్టి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో, గాంధీయ పద్ధతిలో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క సమ్మె అనేది చాలా సమర్థనీయం. దాంట్లో న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇలా సమస్యలు, ఇలా డిమాండ్లు చాలా న్యాయమైనట్టు, ధర్మం అని చెప్పేసి ఆయనే చెప్పాడు. పక్కన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రం కంటే జీతం ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఆయనే చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోయాడు. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అనే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వీళ్ళు చేస్తున్న డిమాండ్లు న్యాయసమ్మతమైనవి కాబట్టి ఒకటేమి కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలి, రెండవది గ్రాట్యుటీ ఇవ్వాలి, మూడవది రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, నాలుగవది ఉద్యోగ భద్రత కల్పించాలి, ఐదవది కారుణ్య నియామకాలు, ఆరవది ఈ యొక్క గ్యాస్ కానీ మిగతా మెనూ ఛార్జెస్ కానీ పెంచాలి, తర్వాత వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చేసి వాళ్ళకి అమలు చేయాలి. ఈ విధంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్లు అన్నీ కూడా న్యాయసమ్మతం. అది పెద్ద ఆర్థిక పరమైనటువంటి భారం కూడా కాదు రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ దాన్ని కూడా పరిష్కరించకుండా అలా ఉండడమే కాకుండా ఇప్పుడు దుర్మార్గంగా అంగన్వాడీ సెంటర్స్ను, మినీ సెంటర్స్ను ఈ యొక్క వాలంటీర్స్ చేత, సచివాలయ సిబ్బంది చేత, కొన్ని చోట్ల వైకాపా కార్యకర్తల చేత వీళ్ళకి సంబంధం లేకుండా తాళాలు పగలగొట్టి వాటిని వచ్చేసి తెరవడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ఇది ఒక ఫ్యాక్షనిస్టు చేసే చర్య. వాళ్ళు ఏమన్నా ఫ్యాక్షనిస్టులా? అంత దుర్మార్గంగా చేయాల్సిన అవసరం ఉందా? కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ యూనియన్ నాయకులతో చర్చించి వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని, ఈ యొక్క సమ్మెను శాంతియుతంగా పరిష్కరించాలని, ఇమీడియట్గా ఆ యొక్క దౌర్జన్యపూరితమైనటువంటి ఆ అంగన్వాడీ సెంటర్స్ను, మినీ సెంటర్స్ను బలవంతంగా తెరిచే ఆ చర్య మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమస్యను పరిష్కరించకుండా పోతే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చిన నెల రోజుల లోపల మొత్తము అంగన్వాడీ సెంటర్స్, అంగన్వాడీ మినీ సెంటర్స్, చాలా ఇక్కడ మినీ సెంటర్స్ను సెంటర్స్గా అప్గ్రేడ్ చేయమని చెప్పి కూడా అడుగుతున్నారు. తెలంగాణలో మొన్ననే సీతక్క గారు చేయడం జరిగింది నిన్ననే. అదేవిధంగా ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే anganwadi workers, anganwadi helpers, mini anganwadi centres వాళ్ళు చేసే అన్ని డిమాండ్లను ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మహిళల సాక్షిగా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తా ఉంది.